డెబ్బై మూడో కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, ఇశ్రాయేలీల ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు అని చెప్పి ఈ మొదటి వచనంలో కీర్తనకారులు మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఆయన ఇశ్రాయేలీల ఎడల శుద్ధ హృదయము కలిగిన వారి ఎడల ఆయన ఎలాంటి వాడంట? దయాళుడై ఉన్నాడు. ఆయన అందరి పట్ల దయ చూపించువాడై ఉన్నాడు, అందరి పట్ల కృప చూపించువాడున్నాడు. ఈ మొదటి వచనంలో ఈ విషయాన్ని భక్తుడు మనకు తెలియజేస్తుంటున్నాడు. నిజంగా చాలాసార్లు మనం అనుకుంటాము, హృదయ శుద్ధి కలిగి ఉన్నాను, కలిగి ఉండడం వల్ల నాకు లాభమేనా, దేవుడు నా పట్ల కృప చూపిస్తున్నాడా అనే అనుమానం మనకు వస్తుంది. అలాగునే ఇక్కడ కూడా భక్తుడు అలాంటి అనుమానాన్ని వ్యక్తపరుస్తూ మాట్లాడుతున్నట్టుగా ఈ కీర్తన మనం చూడగలుగుతూ ఉంటున్నాం. రెండో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు రెండో వచనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అంటున్నాడు. నా అడుగులు జారుటకు కొంచెమే తప్పెను. కనుక చాలాసార్లు మన అడుగులు అనుదిన జీవితంలో జారుతూ ఉంటాయి. అంటే ఇక్కడ మనము అనుకుంటున్నాము అడుగులు జారడము అని అంటే నడుస్తూ ఉన్నప్పుడు మరి బురద ప్రదేశంలో జారుడు స్వభావం కలిగిన పదార్థం మీద, తొక్కల మీద చేయి కానీ కాలు కానీ వేసినప్పుడు జారుతున్న స్వభావం గురించి అనుకుంటున్నాం. ఒకందుకు అది కావచ్చేమో, కానీ ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఆయన మరి పాపము నుండి తప్పిపోవడానికి, లేక తను మరి తన యొక్క జీవితంలో దేవునికి విరోధంగా నడుచుకున్నటువంటి పరిస్థితుల్లో నుంచి బయటపడడానికి కొంచెమే సమయము, లేక కొంచెం సమయంలో నేను తప్పిపోయి ఉంటున్నాను అని చెప్పి ఆయన ఈ విషయంలో జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తర్వాత మూడో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, గర్వించు వారిని బట్టి మచ్చర పడితిని అంటున్నాడు. భక్తిహీనుల క్షేమము నా కంట పడినప్పుడు. నిజంగా చాలాసార్లు భక్తిపరులైనటువంటి వారు భక్తిహీనుల యొక్క క్షేమాన్ని చూసినప్పుడు వారికి ఒక మచ్చరం అనేది వస్తుంది. వారికి ఒక విధమైనటువంటి మరి జలసి అనేటువంటిది వారి యొక్క జీవితంలో కనబడుతూ ఉంటుంది. అదే విషయాన్ని ఇక్కడ భక్తుడు మనకు తెలియజేస్తుంటున్నాడు. కింది వచ్చిన మనం చదువుకున్నట్లయితే, మరణము మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు ఇతరులకు కలిగినటువంటి ఇబ్బందులు వారికి కలగవు,
ఇతరులకు పుట్టినట్లు
ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు.
వారికి తెగులు పుట్టదు.
కొన్నిసార్లు కొంతమంది ఏమంటా ఉంటారంటే, మరి నేను ఒక వ్యక్తిని శాపించేటప్పుడు మరి ఇతరులను పగతో ద్వేషిస్తున్నప్పుడు చూశారనమాట. వానికి పగవు, వానికి రోగం పుట్టదు కదా, వాని చేతులకు చెడ్డపుండు పుట్టదు కదా, వాడు నాశనం అయిపోడు కదా, వాని పిల్లలను పొట్టను పెట్టుకున్నా అని చెప్పి ఆమె ఇంకొక వ్యక్తిని శాపిస్తూ దీవిస్తూ మాట్లాడుతూ ఉంది.
అంటే ఆమె దుష్టుడైనటువంటి వాని యొక్క నాశనాన్ని ఈ విధంగా కోరుతూ మాట్లాడుతున్నటువంటి మాటలుగా కనబడుతుంటున్నాయి. ఇక్కడ భక్తుడు కూడా అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మనిషి వారికి మరి స్థానము లేదు, చెడ్డవారికి స్థానం ఉన్నట్టుగాను ఇదిగో నేను చూస్తున్నాను. వారికి మరి వారికి తెగులు రావడం లేదు, వారికి నాశనం రావడం లేదు, వారు క్షేమంగా ఉన్నారు, భద్రంగా ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతుంటున్నాడు. కింద వచ్చిన మనం చదువుకున్నట్లయితే,
కావున గర్వము కంఠహారము వలె
కావున వాళ్ళు గర్వాన్ని కంఠహారం వలె వారిని చుట్టుకొంచున్నది, వస్త్రము వలె బలాత్కారమును ధరించుకున్నారు.
వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు.
వారు కంఠహారము వలె గర్వాన్ని ధరించుకున్నారు. వాళ్ళ యొక్క కంఠములో గర్వం ఉన్నది, వారి హృదయంలో గర్వం ఉన్నది. వారి వస్త్రములు మరి బలాత్కారము చేత వారు తమ వస్త్రాలను కప్పుకున్నట్టుగా కప్పుకున్నారు, అయినను వారు క్షేమంగా ఉన్నారు అని చెప్పి ఇక్కడ భక్తుడు ఎంతగానో వారిని గురించి ధ్యానం చేస్తూ బాధపడుతూ ఉంటున్నాడు. కింద వచ్చిన మనం చదువుదాం.
క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి,
క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నాయి, వారి హృదయ ఆలోచనలు వారి వారి యొక్క కన్నులు ఎట్లున్నాయంటే మెరుకలై ఉన్నాయంట.
వారి హృదయాలోచనలు బయటకి కానవచ్చుచున్నవి.
మెరుకలు లేక క్రొవ్వు చేత వారు కన్నులు మందముగా ఉన్నాయి. వారికి కన్నులు కనబడుతున్నప్పటికీ కూడా కనబడినట్టుగా వారు ప్రవర్తిస్తున్నారు అని చెప్పి వారి కన్నుల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. వారి యొక్క హృదయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వారు కట్టుకునే మరి వస్త్రం గురించి మాట్లాడుతున్నారు. వారు మాట్లాడే మాటల గురించి కూడా ఆయన మాట్లాడుతుంటున్నాడు. కింద వచ్చిన చదువుకుందాం.
ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును
బలాత్కారము చేయు కీడు చేతను వారు కీడును చేసేటువంటి విషయాల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
గూర్చివారు మాటలాడుదురు.
ఒక మనిషికి కూడా మేలు చేద్దాము, నేను క్షేమంగా ఉందాము, ఇతరులను క్షేమంగా ఉంచుదాం అనేటువంటిది వారి యొక్క జీవితంలో కానీ వారి మాటల్లో కూడా కనబడడం లేదు. అయినను వారు క్షేమంగా ఉన్నారు అని చెప్పి ఆయన ఎంతగానో యాతన పడుతూ ఈ మాటలు మాట్లాడుతుంటున్నాడు. తర్వాత
ఆకాశము తట్టు వారి ముఖం ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును,
ఆకాశము తట్టు వారు ముఖమెత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును, వారు జనము వారి పక్షమున చేరిరి,
వారి జనము వారి పక్షము చేరును, వారు జలపానం సమృద్ధిగా చేయుదురు.
వారు జలపానము సమృద్ధిగా చేయుదురు అంటున్నాడు. వారి నాలుక ఎలాగున్నదంట? భూసంచారం చేస్తుందంట. ఎవరింట్లో ఏమి కీడు జరుగుతుంది, ఎవరికి నష్టం జరిగింది, ఎవరింట్లో ఏం రహస్యాలు ఉన్నాయి, ఎవరు ఏ విధంగా ఉన్నారు అని చెప్పి ఆ యొక్క విషయాలన్నిటి గురించి అది భూసంచారం చేసి మాట్లాడుతూ ఉందంట వారి నాలుక.
ఈ విధంగా వారి నాలుక కానీ వారి జీవితము కానీ ఏ విధంగా కూడా దేవునికి ఇష్టమైనది గాను ప్రియమైనది గాను లేదు, అయినను వారు క్షేమంగా ఉన్నారు అని చెప్పి భక్తుడు వారిని గురించి ఎంతగానో మరి మచ్చరపడుతూ ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. కింద వచ్చిన చదువుకుందాం.
దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా
మహోన్నతునికి తెలివి ఉందా?
అని వారను వారనుకొందురు.
వారు అనుకుంటున్నారంట, దేవుడికి ఏమైనా తెలివి ఉందా, దేవుడు ఏమైనా నన్ను చూస్తాడా, ఆయనకేమైనా జ్ఞానం ఉందా అని వీళ్ళు అనుకుంటా ఉన్నారు. నిజంగా దేవుడు చూస్తున్నాడా చూస్తలేడా అని వారు చేస్తున్నటువంటి ప్రవర్తనను బట్టి, వారు మాట్లాడుతున్న మాటలను బట్టి నాకు అనిపిస్తూ ఉంది, నిజంగా దేవుడు వారిని చూస్తలేడేమో, లేక దేవుడు మనసులో చూడడేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడుతుంటున్నాడు. తర్వాత వచనం, ఇదిగో
ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చితం గలవారై ధనవృద్ధి చేసుకొందురు.
ఎల్లప్పుడూ ధన సమృద్ధిని మీరు చేసుకుంటున్నారు, వారికి ధన సమృద్ధి కూడా కలుగుతూ ఉంది, నేనేమో మరి ధనము లేని వాడుగా అయిపోతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడుతుంటున్నాడు. తర్వాత పద్మూడు వచనం మనం చదువుకుందాం.
నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని
నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది.
నిర్మూలుడై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది బాధ కలుగుచున్నది.
నేను చేతులు కడుక్కున్నాను, హృదయాన్ని కడుక్కున్నాను, దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తా ఉన్నాను. కానీ దుష్టుడైతే వాడు చేతులు కడుక్కోలేదు, హృదయాన్ని కడుక్కోలేదు, వాని యొక్క కంఠము శుభ్రముగా లేదు, లేక వాడు దేవునికి ఏ విధంగా కూడా ఇష్టడుగా జీవించడము లేదు అని చెప్పి ఆయన ఎంతగానో వారి యొక్క స్థితిగతులన్నీ కూడా మాట్లాడుకుంటూ, నేనేమో హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటే, చేతులను శుద్ధిగా ఉంచుకుంటే, నేను ప్రతి విధమైనటువంటిది కూడా మరి శుద్ధి చేసుకొని ఉండుట అది వ్యర్థమైపోతుంది కదా అని చెప్పి ఆయన ఎంతగానో వారి గురించి మరి మాట్లాడుతూ యాతన పడుతూ ఈ విషయాలను మాట్లాడుకుంటుంటున్నాడు. చాలాసార్లు మనం కూడా ఇదే అనుకుంటాం, నేను ఇంత భక్తిగా జీవించిన, నేను ప్రతి ఆదివారం ఆరాధనకు వచ్చిన, ఇదిగో దేవుడు నాకెందుకు మేలు చేయడం లేదు, లేకుంటే మరి నేను ఎందుకు ఇట్లా హింసింపబడుతున్నాను, నేను ఎందుకు ఇట్లా దూషింపబడుతున్నాను, నా జీవితంలో ఎందుకు నష్టం కలుగుతుంది, నా జీవితంలోనే ఎందుకు దుఃఖం కలుగుతుంది, నాకే ఎందుకు శ్రమలు రోదనలు వస్తున్నాయని చెప్పి భక్తులైనటువంటి వారు చాలామంది ఇలాగునే బాధపడుతూ ఉంటున్నారు. కానీ మొట్టమొదటి యొక్క వచనంలోనే ఆయన ఏమన్నాడు తెలుసా? నా అడుగులు జారుటకు కొంచెమే తప్పెను. నిజంగా నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను కొంచెములో తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను కొంచెములో సమృద్ధిగా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఈ యొక్క మరి విషయాలను చూసి, భక్తుల యొక్క భక్తిహీనుల యొక్క క్షేమాన్ని నువ్వు చూసి ఎప్పుడు కూడా నువ్వు మచ్చరపడరాదు. నువ్వు సమాధానంగా ఉండు. నిన్ను దేవుడు దీవించుటకు తగిన సమయమందు నిన్ను హెచ్చించుటకు ఆయన సమర్థుడు. నువ్వెప్పుడు కూడా ఇతరుల యొక్క యోగ్యాన్ని, ఇతరుల యొక్క క్షేమాన్ని, ఇతరుల యొక్క భద్రతను, నెమ్మదిని చూసి నువ్వెప్పుడు కూడా మచ్చర పడకుమన్నట్టుగా మరి భక్తునికి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు దేవుని వారలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా మరి హృదయపూర్వకంగా నేను తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, ఒకవేళ నీ జీవితంలో కూడా ఇలాగున కష్టాల గుండా నీ జీవితం వెళుతున్నప్పుడు, శ్రమల గుండా నువ్వు వెళుతున్నప్పుడు, కన్నీళ్ళ గుండా నువ్వు వెళుతున్నప్పుడు, ఇదిగో దుఃఖము రోదన నీకు కలుగుతున్నప్పుడు, ఒక సమస్య వెంపడి ఒక సమస్య నిన్ను రోధిస్తూ బాధిస్తూ ఉంటున్నప్పుడు, ఒకవేళ నువ్వు కూడా ఇలాగున తలంచుకొని, అయ్యో నాకెందుకు ఈ శ్రమలు, నాకెందుకు ఇబ్బందులు, నాకెందుకు ఈ యొక్క మరి అవమానములు నిందలని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఆయన సన్నిధిలో గనక కుమిలిపోతూ నలిగిపోతూ ఉంటే, దేవుడు ఈ రోజున నీతో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చించడానికి, తగిన సమయమందు దేవుడు నిన్ను దీవించడానికి ఆయన సమర్థుడు. ఇదిగో ఒకవేళ మరి దానియేలు షద్రకు మేషకులు తెలియజేసినట్లుగా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రము ఆయనను సేవించడము, ఆయనను ఆరాధించడము మానము అన్నట్లుగా, ఇదిగో అలాంటి దృఢమైన స్థిరమైనటువంటి ఒక విశ్వాసంలో మన జీవితం ముందు కొనసాగాలని తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.